ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరికీ నా యొక్క నమస్కారములండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. మన బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. వేడుకోవటమే కాదు, బాబా మాటలు వినడం కూడా నేర్చుకోవాలి. ప్రతిరోజు మీరు కనీసం భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుతున్నారా మరియు తల వంచి నమస్కరిస్తున్నారా అన్న దాని గురించి ఈరోజు తెలుసుకుందాము. ముందుగా ఎవరైతే నా ఛానల్ని వీక్షిస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని లైక్, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలియజేస్తాను. చాలామంది తాము పొందవలసిన దానిని గురించి బాగా గుర్తుపెట్టుకుంటారు, కానీ తాము చేయవలసిన వాటిని గురించి అస్సలు ఆలోచించరు. మనిషికి హక్కులు ఉన్నట్టే బాధ్యతలు కూడా ఉన్నాయి. బాబా నన్ను పుట్టించిన నీకు రక్షించే బాధ్యత లేదా అని నిలదీసి అడుగుతారు. మరి మనిషిగా మనల్ని పుట్టించిన దైవం వల్ల మనకి కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి కదా. ప్రతిరోజు ఒక్కసారైనా భగవంతుణ్ణి కృతజ్ఞతలు తెలుపుతున్నారా, తల వంచి నమస్కరిస్తున్నారా అని ప్రశ్నిస్తే, అంతటి ఉత్తమ జన్మ ప్రసాదించావు బాబా, నన్ను మంచి మార్గంలో నడిపించు అని వేడుకుంటున్నారా? ఇలాంటి ప్రశ్నలు ఎవరైతే అడిగితే వారి మీద కోపం వస్తుంది. నేను బాబాను ఓ కోరిక కోరాను, కానీ బాబా నా కోరిక తీర్చలేదు, అందుకే నేను ప్రార్థించటం మానేశాను అని నిరాసక్తిగా చెబుతారు. అంతేకాదు, తాము చేసింది సరి అయిన పనేనా అని భావిస్తారు. తిండి నిద్రలతో పాటు రోజు ఒక్కసారైనా మనం భగవంతుణ్ణి తలుచుకోవాలి. పూర్వజన్మ కర్మల ఫలితాలు మనం అనుభవించాలని గ్రహించాలి. అందులో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు మనం తప్పులను క్షమించమని, పాపాలను క్షమించ చేయమని బాబాను ప్రార్థించాలి. ఆర్తిగా, వినయంగా, చిత్తశుద్ధితో నేర్చుకోవాల్సిన బాధ్యత కూడా మనిషికి ఉంది. తన బాధ్యతలను మరిచి హక్కుల కోసం ఆరాటపడేవారు ముందుకు పోలేరు. అందుకే ముందు విన్నవించి తర్వాత బాబా సమాధానానికి వేచి ఉండాలి. తప్పులు దిద్దుకొని సరైన దారిలో నడవాలి అని మనకు బాబా చెప్తున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. స్వస్తి.